ఐక్యరాజ్య సమితిలో మళ్లీ రెచ్చిపోయిన పాకిస్తాన్. కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించి భారత్పై విమర్శలు.
That Pakistan will respond most decisively to any Indian aggression.
Pak ప్రధానికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన భారత్.
As the world knows, Pakistan has long employed cross-border terrorism as a weapon against its neighbors.
ఐక్యరాజ్య సమితి అప్డేట్స్ చెప్తూ పీఓకే ఆందోళన విజువల్స్ చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా? అసలు విషయం ఇక్కడే ఉంది. పాకిస్తాన్లో కొన్నేళ్లుగా ఏం జరుగుతుందో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆర్థిక సంక్షోభంతో ఆల్మోస్ట్ అడుక్కునే పరిస్థితికి వచ్చేసిందా దేశం. ఐఎంఎఫ్ వంటి సంస్థలు ఇచ్చే రుణాలపైనే ఆధారపడి బతుకుతోంది. ఈ కష్టాల నుంచి ఎప్పుడు గట్టెక్కుతుందో, అసలు బయటపడుతుందో లేదో తెలియని పరిస్థితి ఇస్లామాబాద్ది. అయితే ఈ ఆర్థిక కష్టాల కంటే ముందే పాక్ ఆక్రమిత కశ్మీర్లో కల్లోలం మొదలైంది. అది ఈ ఏడాది ఆరంభం నుంచి అగ్నిగుండంలా మండుతూనే ఉంది. నిత్యం వేలల్లో ప్రజలు రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్నారు. ఆ ఆందోళనలు ఇండియాకు వ్యతిరేకంగా మాత్రం కాదు, పాజిటివ్గా. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఇస్లామాబాద్ నుంచి విముక్తి కోరుకుంటున్నారు. కొందరు భారత్లో కలపాలని వేడుకుంటున్నారు. దీనంతటికీ కారణం పాకిస్తాన్ సర్కారే. ఆర్థిక సంక్షోభం చుట్టుముట్టడం, రాజకీయ అస్థిరత ఏర్పడటం, ధరలు ఆకాశాన్ని తాకడం వంటి పరిణామాలతో ఇస్లామాబాద్లో పాలన గాడి తప్పింది. ప్రజలకు తిండి పెట్టలేని పరిస్థితుల్లో ఆ దేశం ఉంది. అలాంటప్పుడు అప్పుడెప్పుడో ఆక్రమించుకున్న భూభాగంలో ప్రజలకు మాత్రం ఏం చేయగలుగుతుంది? అందుకే పాక్ ఆక్రమిత కశ్మీర్ వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయటం లేదు. అలా పట్టించుకోకుండా వదిలేసినా ఇబ్బందే ఉండదు. కానీ కనీస అవసరాలైన గోధుమ పిండి, ఇతర నిత్యావసరాలపై భారీగా పన్నులు పెంచింది. ఇక విద్యుత్ బిల్లుల గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సింపుల్గా చెప్పాలంటే పీఓకేపై సవతి ప్రేమ చూపిస్తూ అక్కడి జనాన్ని రాచి రంపాన పెడుతోంది. తమను భారత్లో కలిపేయాలని వేడుకుంటున్న పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజల ఆందోళనల వెనుక ఇలా చాలానే అణచివేతలున్నాయి. ఇంత జరుగుతున్నా అక్కడి ప్రజల కష్టాలు, అనుభవిస్తున్న నరకం ఆ దేశ పాలకులకు కనిపించదు. పైగా మన కశ్మీర్లో ఏదో జరిగిపోతుందని, ముస్లింలను అణిచివేస్తున్నారని అంతర్జాతీయ వేదికలపై మొసలి కన్నీరు కారుస్తుంది. ఇప్పుడు కూడా ఐక్యరాజ్య సమితి వేదికగా ఆ దేశ ప్రధాని మరోసారి అదే పని చేశారు.
Since the 5th of August 2019, India has initiated unilateral illegal steps to impose what its leaders ominously call a final solution for Jammu and Kashmir. Day in and day out, 900,000 Indian troops terrorize the people of occupied Jammu and Kashmir with draconian measures, including prolonged curfews, Extrajudicial killings and the abduction of thousands of young Kashmiris.
79వ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో పాక్ ప్రధాని పవర్లెస్ స్పీచ్ ఇది. అందరూ గాజా యుద్ధం గురించి మాట్లాడుతుంటే పాక్ ప్రధాని మాత్రం ఎప్పట్లాగే అసలు విషయం పక్కన పెట్టేసి కశ్మీర్ అంశాన్ని ఎత్తుకున్నారు. ఆర్టికల్ 370 రద్దుపై కారు కూతలు కూశారు. దాదాపు 20 నిమిషాల ప్రసంగంలో తమ దేశంలోని సమస్యలను వదిలేసిన షరీఫ్ కేవలం కశ్మీర్ గురించే సుదీర్ఘంగా మాట్లాడారు. పాలస్తీనా సమస్యతో కశ్మీర్ అంశాన్ని పోల్చే ప్రయత్నం చేశారు. భారత్లో హిందూ ఆధిపత్య ఎజెండా నడుస్తోందని, 20 కోట్ల మంది ముస్లింలను లొంగదీసుకోవాలన్న యత్నం జరుగుతోందని, ఇస్లాం చరిత్రను చెరిపివేసే కార్యక్రమం జరుగుతోందంటూ నోటికేదొస్తే అది మాట్లాడారు. ప్రపంచానికి భారత్ అతిపెద్ద ప్రమాదం అన్న రేంజ్లో సాగిందాయన ప్రసంగం. మరి ఈ స్థాయిలో రెచ్చిపోతే భారత్ మాత్రం ఎందుకు ఊరుకుంటుంది? తనదైన శైలిలో దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది.
A country run by the military with a global reputation for terrorism, narcotics trade, and transnational crime has had the audacity to attack the world's largest democracy. I speak about the reference to India in the speech of the Pakistani Prime Minister. As the world knows, Pakistan has long employed cross-border terrorism as a weapon against its neighbors. It has attacked our parliament, our financial capital Mumbai, marketplaces, and pilgrimage routes. The list is long. For such a country to speak about violence anywhere is hypocrisy at its worst.
కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ 370ని పునరుద్ధరించాల్సిందే అన్న షెహబాజ్ షరీఫ్కు భారత ప్రతినిధి పవర్ఫుల్ కౌంటర్ ఇది. ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ గురించి మాట్లాడమేంటో అని మన దేశపు దౌత్యవేత్త భవికా మంగళానందన్ ప్రశ్నించారు. అంతేకాదు, ఈ ప్రపంచ వేదిక దురదృష్టవశాత్తు అవాస్తవాలను వినాల్సి వస్తుందని పాకిస్తాన్ ప్రధాని ఎదురుగానే దుమ్ము దులిపేశారామె. సుదీర్ఘకాలంగా పొరుగు దేశాలపై సీమాంతర ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఒక ఆయుధంగా ఉపయోగిస్తోందని, అలాంటి దేశం హింస గురించి మాట్లాడడం వంచనగాక మరేంటని నిలదీశారు. ఎన్నికల్లో రిగ్గింగ్ చేసే దేశం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం ఈ డికేడ్లోనే బిగ్గెస్ట్ జోక్ అంటూ పాకిస్తాన్ పరువు తీసిపారేశారు.
We are talking about a nation that for long hosted Osama bin Laden, a country whose fingerprints are on so many terrorist incidents across the world, whose policies attract the dregs of many societies to make it their home. Perhaps it should come as no surprise that its prime minister would so speak in this hallowed hall. Yet, we must make clear how unacceptable his words are to all of us.
We know that Pakistan will seek to counter the truth with more lies. Repetition will change nothing. Our stand is clear and needs no reiteration. Thank you, Mr. President.
నిజానికి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు జరిగినా కశ్మీర్పై పాకిస్తాన్ రచ్చ చేస్తూనే ఉంటుంది. దానికి భారత్ కౌంటర్ ఇస్తూనే ఉంటుంది. కానీ ఈసారి సమావేశాల్లో ఎవరూ ఊహించనిది మరోటి జరిగింది. అది మరేదో కాదు, జమ్మూ కశ్మీర్ విషయంలో పాకిస్తాన్కు ఎప్పుడూ మద్దతుగా నిలిచే టర్కీ ఈసారి మాత్రం సైలెంట్గా వ్యవహరించడం. ఇది పాకిస్తాన్ కూడా ఊహించి ఉండదు. ఎందుకంటే 2019లో భారత్ ఆర్టికల్ 370ని రద్దు చేసిన నాటి నుంచి ఐక్యరాజ్య సమితిలో ప్రతిసారి కశ్మీర్ గురించి ప్రస్తావిస్తోందా దేశం. కశ్మీర్ విషయంలో పాకిస్తాన్కు అన్ని విధాలుగా మద్దతు తెలుపుతూ వస్తున్న టర్కీ 79వ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో మాత్రం రూటు మార్చింది. ఈ 5 ఏళ్లలో ఫస్ట్ టైం టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ తన యుఎన్ఎస్సీ ప్రసంగంలో కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించలేదు. అందుకు కారణం టర్కీకి జ్ఞానోదయం కావటమే. 2018 నుంచి ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న టర్కీ ఈ కష్టాల నుంచి గట్టెక్కేందుకు బ్రిక్స్ వైపు ఆశగా చూస్తోంది. భారత్ను ప్రసన్నం చేసుకోవటంలో భాగంగానే టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ వ్యూహాత్మకంగానే ఐక్యరాజ్య సమితిలో కశ్మీర్ ప్రస్తావన తీసుకురాలేదని భావిస్తున్నారు. టర్కీ బ్రిక్స్లో చేరాలని ఉబలాట పడుతున్నప్పటికీ ఆ దేశాన్ని చేర్చుకునే విషయమై బ్రిక్స్ సభ్యదేశాల మధ్య ఇప్పటి వరకు చర్చ జరగలేదు. కూటమిలోకి టర్కీ చేరికకు ఇండియా కూడా ఓకే చెప్పాల్సి ఉంటుంది. భారత్, చైనా, రష్యా లాంటి బలమైన దేశాలున్న కూటమిలో చేరటం ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుందని టర్కీ భావిస్తోంది. అక్టోబర్ 22 నుంచి 24 వరకు రష్యాలోని కజన్లో బ్రిక్స్ సదస్సు జరగనుంది. ఈ సమావేశానికి ఎర్డోగన్ హాజరయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ 23న ఎర్డోగాన్తో సమావేశమవుతానంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇప్పటికే ప్రకటించారు. Turkey parliament speaker Numan Kurtulmus ఇటీవల మాట్లాడుతూ సాధ్యమైనంత త్వరలో బ్రిక్స్ కూటమిలో చేరుతామనే ఆశాభావం వ్యక్తం చేశారు. కాబట్టి కశ్మీర్ విషయంలో భవిష్యత్తులో కూడా పాకిస్తాన్కు టర్కీ నుంచి మద్దతు ఉండబోదు. కాబట్టి పాకిస్తాన్ ఇప్పటికైనా కశ్మీర్ విషయాన్ని పక్కనబెట్టి ఇల్లు చక్కదిద్దుకుంటే మంచిది. లేదంటే అంతర్జాతీయ వేదికలపై మళ్లీ మళ్లీ ఇదే రిపీట్ అవుతుంది.